జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. గతంలో మనం ఎన్నో దేవాలయాల స్థల పురాణాలు అత్యంత వైభవపేతంగా తెలుసుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మనం చాలా విశేషమైన దేవాలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనందరికీ కూడా తెలుసు, శ్రీ మహావిష్ణువు దుష్ట సంహారం చేస్తూ శిష్ట రక్షణ చేస్తూ ఎన్నో అవతారాలు ఎత్తాడు. అందులో ప్రధానమైనవి దశావతారాలు. అందులో కూడా విశేషంగా ఒక అవతారంలో మాత్రం దుష్ట సంహారం చేయకుండా శిష్టులను రక్షించడం కోసం అటు దేవతల్ని ఇటు దైత్యుల్ని ఇరువురికి సహాయం చేయడం కోసం ఒక అవతారం ఉంది. అది ఏదో కాదు, మన కూర్మ అవతారం. అట్టి అవతారంతో భూమి మీద మనకి ఉన్నటువంటి విశేషమైన దేవాలయం శ్రీకూర్మనాథ స్వామి దేవాలయం. ఆ దేవాలయం ఎక్కడ ఉంది, దాని యొక్క స్థల పురాణం ఏంటి అనే విషయాల్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ అవతారాన్ని మనం వచ్చినట్లయితే ఈ అవతారంలో స్వామి విశేషంగా కూర్మ అవతారంలో దర్శనమిస్తూ ఉంటారు. అయితే మనకి ఈ యొక్క పాలకడల్ని చిలకడం కోసం మందర పర్వతాన్ని తీసుకొచ్చి ఆదిశేషుని తాడుగా చేసి అటు దేవతలు ఇటు దైత్యులు ఇరువురు కూడా చిలికి అందులోంచి వచ్చినటువంటి అమృతాన్ని స్వీకరిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఒక ప్రయత్నాన్ని మొదలు పెడతారు. కానీ ఆ మందర పర్వతం మునిగిపోతున్న సమయంలో స్వామి అటు దైత్యులకి ఇటు దేవతలకి ఇరువురికి సహాయం చేయడం కోసం విశేషంగా ఈ కూర్మ అవతారంతో ఆ యొక్క పాలకడల కింద భాగానికి వెళ్ళి మందర పర్వతాన్ని తన వీపు మీద పెట్టుకుని పైకి లేపి దాన్ని అక్కడ పెట్టి దాన్ని చిలకడానికి సహాయం చేశారనమాట. అలా చిలికినప్పుడు అందులోంచి మనకి ఈ కల్పతరు కానీ, లక్ష్మీదేవి కానీ, అలాగే ఆలాహలం కానీ, అమృతం ఇవన్నీ కూడా ఆవిర్భవించాయి. అవన్నీ కూడా అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత బ్రహ్మగారికి విశేషమైన మనసులో కోరిక కలిగింది, అయ్యా ఈ స్వరూపంతో నువ్వు వచ్చి ఈ మందర పర్వతాన్ని ఎత్తకపోతే ఈనాడు ఈ అమృతాన్ని ఈ దేవతలు ఎవరు పొందేవారు కాదు, కాబట్టి ఇట్టి స్వరూపంతో మాకు ఇక్కడ ఉండి దర్శనం ఇవ్వయ్యా అని అడిగినప్పుడు స్వామివారు వెలిసినటువంటి ప్రదేశమే మన తెలుగు నాటలోని srikakulam జిల్లాలోని శ్రీకూర్మ క్షేత్రం అన్నమాట. అక్కడ స్వామివారు మనకు మొదటిగా ఆవిర్భవించారు. ఇది మనకు స్థల పురాణం చెప్తున్నటువంటి కథ అనమాట. అయితే ఈ దేవాలయం చూసినట్టయితే సుమారుగా కొన్ని వేల సంవత్సరాల క్రితం వెలిసినట్టుగా చెప్తున్నారు. అయితే దీని చరిత్ర ఆధారంగా మనం చూసుకున్నట్లయితే ఈనాటి శాస్త్రవేత్తలు కూడా దీన్ని పరిశోధన చేసి దీన్ని ఆమోదించారు. అయితే దీని చారిత్రక విషయానికి వచ్చినట్లయితే పూర్వం ఈ ప్రాంతంలో స్వామివారు వెలిసని చెప్పుకున్నాం కదా. దాని తర్వాత కాలక్రమేపీ ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయం అడుగున వెళ్ళిపోవడం కానీ స్వామివారి వైభవం కూడా తగ్గిపోయిందన్నమాట. ఆ సమయంలో ఈ యొక్క ప్రాంతంలో శ్వేతరాజు అనే రాజు పరిపాలన చేస్తూ ఉండేవారు. అలాగే ఆయనకి ఒక విశేషమైనటువంటి భార్య ఉండేది. ఆవిడ విష్ణు యొక్క భక్తురాలు అనమాట. ఇరువురు కూడా ఆనందంగా ఆ యొక్క రాజ పరిపాలన చేస్తుంటే అనుకోకుండా అక్కడ విశేషమైన కరువులు వచ్చాయి. వర్షాలు లేక, తిండి లేక అక్కడ ఉండే ప్రజలందరూ కూడా చాలా కష్టాలు పడుతున్నారు. దాన్ని చూసి రాణిగారి యొక్క మనసు కరిగిపోయింది. ఏం చేయాలన్న ఆలోచనతో ఆ రాజ్యంలో నుండి గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి దీనికి పరిష్కారం చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ గురువుగారు, అమ్మ నువ్వేం చేస్తావంటే ఈ ప్రజలను కాపాడుకోవడం కోసం ఒక విశేషమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని చెయ్యని చెప్పారు. అలాగే అని చెప్పేసి గురువు ఆజ్ఞ తీసుకొని ఆ రాజుగారికి చెప్పి, స్వామి నేను ఇక్కడ కాకుండా ఒక విశేషమైన వనిత మండలం అని ఒక ప్రాంతం ఉంది, అక్కడ అందరూ కూడా ఆడవాళ్ళు ఉంటారు, అక్కడ నిష్ఠగా నేను ఏకాదశి వ్రతం చేస్తాను అని చెప్పి ఆ రాజ్యాన్ని వదిలి ఆ యొక్క వనిత మండలానికి వెళ్ళింది. వెళ్ళి అక్కడ విశేషంగా వ్రతం చేస్తుంది. అయితే ఈ వ్రతం అయిపోయే సమయానికి రాజుగారి మనసులో ఒక విశేషమైన కోరిక కలిగింది. ఇది స్వామివారి యొక్క ఆలోచన అనే విధంగా ఆ యొక్క పరీక్షలాగా మనకు అనిపిస్తుంది అనమాట. అయితే ఆ రాజుగారి కోరిక ఏంటి? ఎలాగైనా సరే తన భార్యతో తను సంగమించాలి అనుకున్నాడు. ఆ విషయాన్ని వెంటనే తన చెలికత్తెని పిలిచి ఆ విషయం చెప్పి రాణిగారి దగ్గరికి పంపించింది. ఆ చెలికత్త ఆ రాణిగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి యొక్క మాటను చెప్పిందనమాట. చెప్పిన తర్వాత రాణిగారి ఆలోచనలు పడింది, అయ్యో ఇంకొక రోజు ఆగితే నా ఏకాదశి వ్రతం మొత్తం కూడా పూర్తి అవుతుంది కదా, మరి ఈ సమయంలో రాజుగారికి ఇలాంటి కోరిక కలిగింది ఏంటి, నేను ఏం చేయాలి అని ఆలోచనలో పడదన్నమాట. ఆలోచనలు పడి స్వామివారికి వినవించుకుంది, స్వామి నా రాజ్యంలో నుండి ప్రజల కోసం నేను విశేషంగా ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తున్నాను, ఈ సమయంలో రాజుగారికి ఇటువంటి కోరిక కలిగింది, దీనికి నువ్వే పరిష్కారం చెప్పాలని చెప్పేసి ఒక విశేషంగా స్వామివారిని వేడుకుంటుందన్నమాట. ఆ సమయంలో రాజుగారు ఆ వనిత మండలానికి దగ్గర ప్రాంతానికి చేరుకున్నారు. అప్పుడు రాణిగారికి ఇంకా బాధ ఎక్కువైపోయింది. అయ్యో ఇప్పుడు రాజుగారి కోరిక తీర్చాలా, ఇటు ప్రజల కోసం నుంచి ఏకాదశి వ్రతాన్ని మానుకోవాలా, వ్రతం చేయాలా ఎలాంటి ఆలోచనలు పడ్డారు. అలా పడుతున్న సమయంలో స్వామివారి మనసులో చాలా ఆనందం కలిగి ఈమె ఎంతో నిష్టగా తన కోసం కాదు తన ప్రజల కోసం ఏకాదశి వ్రతం చేస్తున్న ఉద్దేశంతో ఆ రాజుగారికి రాణిగారికి మధ్య ప్రాంతంలో ఒక వెదురు పొదల్లోంచి ఒక చిన్న నీటి స్వరూపం ఒక పిల్ల కాలువలాగా రావడం ప్రారంభించింది. ఆ పిల్ల కాలువ కాస్త పెద్ద కాలువగా మారింది, అది కాస్త నదిగా మారింది. ఆ నది ఎలా ఉరుగులతో ఊగటం వల్ల ఒక సంద్రంలాగా వచ్చేసింది అనమాట. ఆ సమయంలో రాజుగారు ఎక్కడా లేని విధంగా ఎక్కడ ఎలా వస్తున్నాయి ఈ నీరు, ఈ నీరు వచ్చి నా రాజ్యం మొత్తం కొట్టకపోతుందేమో, నా రాణి ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆలోచనలు పడ్డారు. ఇప్పటివరకు తనకున్న ఆలోచన ఏంటి, తన భార్యని కలవాలన్న ఆలోచన మొత్తం పోయి తన ప్రజల మీద తన భార్య మీద ఆలోచన వచ్చిందనమాట. అప్పుడు స్వామివారిని వేడుకుందాం అని చెప్పి అనుకొని తన గురువుగారి దగ్గరికి వెళ్ళారు. గురుగారు మరి ఇలా జరుగుతుంది, మన రాజ్యంలో ఇలా అకాలంగా ఇలాంటి వరదలు వస్తున్నాయి, ఏం చెయ్యాలని చెప్పేసి అన్నారు. అప్పుడు గురువుగారు ఆలోచించి, అయ్యా ఇది శ్రీ మహావిష్ణువు యొక్క చిత్తం కాబట్టి నువ్వేం చేస్తావంటే విశేషంగా ఇక్కడ స్వామివారి కోసం కూర్మనాథ యంత్రం ఒక మంత్రం ఉంది, దానిని ఉపాసన చేయని చెప్తారు. అలాగని చెప్పేసి రాజుగారు ఏం చేస్తారంటే ఆ కూర్మనాథుని యొక్క మంత్రాన్ని విశేషంగా జపం చేస్తారు, ఒక తపస్సు చేస్తారన్నమాట. అలా చేసినప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఆనందించి ఆయన సాక్షాత్కరిస్తారు. సాక్షాత్కరించినప్పుడు నీకు ఏ వరం కావాలో కోరుకోమని చెప్పినప్పుడు రాజుగారు, అయ్యా విశేషమైనటువంటి స్వరూపంతో నాకు దర్శనమిచ్చావు, నాకే కాదు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఇదే రూపంతో దర్శనం ఇవ్వాలి అని చెప్తే అప్పుడు స్వామివారు విశేషంగా కూర్మనాథ స్వామిగా మనకు దర్శనమిస్తున్నాడు. అలా స్వామివారు మనకి ఈ srikakulam జిల్లాలోని శ్రీకూర్మ క్షేత్రంలో మనకి జీవమున్న కూర్మనాథ స్వామిగా మనకు దర్శనమిస్తున్నారు. ఇటువంటి విశేషమైన క్షేత్రం మన తెలుగు రాష్ట్రంలో చెప్పుకోవడం మనకు చాలా గర్వకారణం అన్నమాట. అయితే అలా వచ్చిన స్వామికి ఒక చిన్న ముప్పు వచ్చింది. ఆ ముప్పు ఎలా బయటకు వచ్చింది, దాన్ని ఎవరు బయటికి తీశారు అనే విషయాల్ని తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.